విజ్ఞాన వీచికల్లో తరువాతి భావనా వీచికకు, జ్ఞాన సువీచికకు మీ అందరికీ శుభాహ్వానం. మీకు నా నమస్కారం, మీ శ్రద్ధకు నా ధన్యవాదాలు. శాస్త్రజ్ఞానము అంటే సైంటిఫిక్ సెన్స్ లేదా స్పిరిచువల్ ఎక్స్పీరియన్స్ అనే రెండు ప్రత్యేకమైనవి, విరుద్ధమైనవి అని సమాజంలో ఉన్న కొన్ని అపోహల గురించి, సత్యాల భావనల గురించి, ఒక సత్యాన్ని గురించిన వివిధ పార్శ్వాల గురించిన యోచనలను మనం ఇప్పుడు పరిశీలించి చూసుకుంటున్నాం. తర్వాత అంశం ఏంటంటే, ఈ ఆధునిక ప్రపంచంలో ఉండే అనేక మంది భావం ఏమిటంటే, ఆధునిక శాస్త్రం అనేది చాలా నిర్దుష్టంగా ఉంటుంది, దానివల్ల వచ్చేటువంటి జ్ఞానం అంతా కూడా చాలా నిశ్చయంగా అయి ఉంటుంది. అందువల్ల సైన్స్ వివరించే జ్ఞానంలో స్పష్టత ఉంది, అటువంటి స్పష్టత ఆధ్యాత్మికతలో ఉండదు. ఆధ్యాత్మికత అస్పష్టమైనటువంటి భావనా విధానాలు ఏదో అనుభూతుల గురించి అవుతుంది, కానీ నిర్దిష్టము నిశ్చయము అయినటువంటి సైన్స్ లాంటి జ్ఞానాన్ని చెప్పదు అనే ఒక భావం ఉంది. చాలామంది అనుకుంటాం, సైన్స్ అయితే మనకు ఎదురుగా కనిపించేదాన్ని చెబుతుంది, దైవం అనే ఈ విషయాలన్నీ అర్థంగాని అంశాలుగా ఉంటాయి అని సామాన్యంగా మనం అనుకుంటాం. కానీ ఇక్కడ కూడా ఇంతకుముందు మనకు చెప్పుకున్న సమస్య వస్తుంది. ఈ ఆలోచన కొంచెంగానే జాగ్రత్తగా కొనసాగిస్తే అటు సైన్స్ కానీ ఇటు ఆధ్యాత్మికత కానీ తెలియని వారి భావనగానే మనం అంగీకరించాలి. ఉదాహరణకి డాక్టర్ ఆల్బర్ట్ ఐన్స్టీన్ ఆధునిక శాస్త్రీయ ప్రపంచంలో మకుటాయమానమైనటువంటి జ్ఞాన సువిరాజుగా కనిపిస్తారు. ప్రిన్స్టన్ యూనివర్సిటీ నుంచి ఆయన ప్రపంచానికి అంతటికీ సరికొత్త యోచనా భావనా తీరాలను, ఆలోచనలను, శాస్త్రీయ దృక్పథాన్ని మ్యాథమెటికల్గా తన సిద్ధాంతమైనటువంటి సాపేక్షతా సిద్ధాంతాన్ని ప్రపంచానికి వివరించిన మహానుభావుడు ఐన్స్టీన్. ఐన్స్టీన్ మాటల్ని మనం ఇక్కడ చెప్పుకున్నట్టయితే, సైన్స్ కూడా ఒకవేళ ఆధ్యాత్మికత భావనా జగత్తుకు చెందినది అనుకుంటే సైన్స్ కూడా అంతే అని ఆయన చెప్పిన ఒక లైన్ని మనం ఇప్పుడు చెప్పుకుందాం. గణిత శాస్త్ర సూత్రాలు వాస్తవానికి అన్వయించినంత వరకు అనిశ్చితాలు. ఆ సూత్రాల్లో నిశ్చయమైన అంశము వాస్తవానికి అన్వయించదు అని as far as the laws of mathematics refer to reality, they are not certain, and as far they are certain, they do not refer to reality అని ఐన్స్టీన్ వాక్యాలు చెబుతాయి. అంటే వాళ్ళని వీళ్ళని కోట్ చేసేసి మమ్మల్ని కన్ఫ్యూజ్ చేస్తారా అనే మీ మేధస్సుకు నా శుభాహ్వానం. ఇక్కడ ఏమిటంటే అట్లా కాదు, మన ఎదుట కనిపించే ప్రపంచం గురించిన మన జ్ఞానం కూడా అంతే. ఉదాహరణకి ఇప్పుడు మీ ఎదుట ఉండే ఒక వస్తువును చూస్తున్నారు. మీరు వస్తువును చూస్తున్నాం అనే అనుభూతిని, ప్రతీతిని పొందుతున్నాం.
కానీ నిజానికి ఏం జరుగుతుంది? కాంతి గన లేకపోయినట్టయితే ఈ ప్రపంచం యొక్క అందమైన రంగులేవి మన అనుభవానికి రావు. రంగులు వాస్తవమా, కాంతి వాస్తవమా? కాంతియే వాస్తవమై వికేంద్రీకరణమై మనకు అనుభూతి ఇస్తుంది అన్నామనుకోండి, మరప్పుడు పదార్థం సంగతి ఏమిటి? పదార్థమే వాస్తవమై మనకు అనుభూతినిస్తుంది అన్నామనుకోండి, మరప్పుడు కాంతి సంగతి ఏమిటి? కాంతి పదార్థము రెండు ఒకసారి అనుభూతి చెందించేలాగా ఉన్నాయన్నారనుకోండి, సత్యస్ఫూర్తి సంగతి ఏమిటి? అంటే ఏది ఎక్కువ వాస్తవం? అందుకని ఇట్లా కూడా కాదు, ఇంకొక ఈ సునాయాసమైన యోచనను చెప్తాను. మన సాంప్రదాయక భౌతిక శాస్త్రం ఉంది, మనందరం ఇంటర్మీడియట్ నుంచి చిన్నప్పటి నుంచి చదువుకుంటాం కదా. దాంట్లో సృష్టితత్వానికి ఒక నిర్వచనం ఇచ్చారు. ఆ నిర్వచనం ఏది కూడా సంపూర్ణం కాదు, అది అసంపూర్ణము అని ఈనాటి భౌతిక శాస్త్రం నమ్ముతోంది. అంతేకాదు, ఐసాక్ న్యూటన్ రూపొందించినటువంటి జగత్తత్వ భావన ఉందే, ఆయన ఏమంటాడు? బహుసంఖ్యలో పరమాణువుల కూర్పులైన వస్తువులకు కాంతి యొక్క వేగం కంటే తక్కువ వేగం గల వస్తువులకు మాత్రమే సరిపోతుంది, కనుక అది అసంపూర్ణము అని న్యూటన్ యొక్క వివరణను నేటి ఆధునిక శాస్త్రజ్ఞానము నిరూపిస్తుంది. అంటే ఏమైంది? దానికి పరిమితి ఉంది. అట్లాగే పరమాణు స్థాయిలో సత్యాలను గ్రహించడానికి దాన్ని ఏమన్నారు? క్వాంటం సిద్ధాంతం వచ్చింది. అత్యంత వేగంగా పయనించే వస్తువులకు సాపేక్షతా సిద్ధాంతం లేకపోతే థియరీ ఆఫ్ రిలేటివిటీ ఇవి ఉపయోగపడుతున్నాయి. అంటే అర్థమైంది, కొన్ని స్థాయిలకు చెందిన ప్రకృతి క్రియలను అర్థం చేసుకోవటానికి మనం ఏర్పాటు చేసుకున్న యోచనా రీతులు మాత్రమే ఇవి. అంతేగాని ఆధునిక శాస్త్రం కూడా సృష్టితత్వం గురించి విస్పష్టమైన నిర్వచనం ఇవ్వజాలక పోయినది. మరి ఆధ్యాత్మిక జ్ఞానము మనందరికీ ఈ ప్రపంచంలో మొట్టమొదట తెలిసింది ఎవరు? మన తల్లి. తల్లి గుండెలు, వెచ్చదనం, ఆమె రక్తాన్ని పాలుగా మార్చి ఇచ్చిన ఆహార రూపమైన మార్ధవ మృదుత్వం. మన దేహధారిగా ఉండే ప్రతి జీవకణం అమ్మ కరుణామృత రసప్రసాదమే. అమ్మయే రూపాంతరం చెంది మనమై ఉన్నాం. ఈ అనుభూతికి మాట ఏది? కానీ ఆ అనుభవాన్ని ఏ భాషలో వివరించలేకపోవచ్చును, తులనాత్మకంగా మాత్రమే చెప్పవచ్చును. అది సత్యం కాదంటామా? హృదయమే లేని ప్రపంచాన్ని నీవు ఊహించగలవా? అనుభూతియే లేనటువంటి జీవితాన్ని జీవించటానికి ఎవడిష్టపడతాడు? కేవలం ఆలోచనాత్మకంగా మాత్రమే జీవించడానికి మనం ఏమన్నా మరబొమ్మలమా, రోబోసా? అందుచేత జీవితం సంపూర్ణం కావాలంటే ఒకవైపు యోచన, మరొక వైపున హృదయం, రెండూ పరిపుష్టమైతేనే సాధ్యమవుతుంది.
అందుచేత ఆధ్యాత్మిక సిద్ధాంతం ఏం చెబుతుంది? నీ యోచనా రీతులకు ఆవల, నీ యోచన యొక్క పరిపక్వ స్థితికి మించిన అనుభూతిని నీకు ప్రసాదించగలిగేది ఆధ్యాత్మికత అన్నయే కానీ అసలు నీ ఆలోచన రీతులను ప్రభవింపచేయవద్దని ఎవరూ చెప్పలేదు. భగవద్గీతలో ఒక విశిష్టత ఉన్నది. ఎందుకనంటే మన ప్రాచీన ఉపనిషత్ సారము, బ్రహ్మసూత్రాల సారము, మన ఆధ్యాత్మికతనంతా ఒక జిస్ట్లాగా చెప్పిన గ్రంథం భగవద్గీత. దానికి షిరిడి సాయిబాబా ఒక విశేషమైనటువంటి వ్యాఖ్యానం ఒక్క శ్లోకానికే చెప్పారు ఆయన. మనకు అందింది అదే. ఒక బాగా పండితుడైనటువంటి ఒకరు ఆయన ఎదుట కూర్చుని మనసు చలించకుండేందుకు భగవద్గీత శ్లోకాలు వల్లిస్తున్నాడు. అప్పుడు ఆయన ఒక శ్లోకం దగ్గరికి రాగానే అది పైకి చదవమన్నారు. ఆయన చదివాడు. అది జ్ఞానయోగం అనే 4వ అధ్యాయంలో ఒక శ్లోకం అది. దాన్ని తద్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయా ఉపదేక్ష్యంతి తే జ్ఞానం జ్ఞానినస్తత్వదర్శినః అని. అంటే వాళ్ళు ఏం చెప్పారు? ఒక సైంటిస్ట్ ఏ విధంగా అయితే నిశ్చయమైన ధర్మాలుగా కనిపించే వాటి వెనక ఉండే అనిశ్చయమైన ధర్మాలను సమీకరించి చూస్తాడో, అట్లాగే మనకు కనిపించే ప్రపంచం వెనక ఉండేటటువంటి ఒక సూత్రం గురించి, జీవన సూత్రం, ధర్మసూత్రం, అనుభూతి సూత్రం, ధ్యాన సూత్రం, సమాధి సూత్రం గురించి తెలుసుకోవడానికి ఒక తత్విద్ధి, అందుకని దాన్ని మాటలో చెప్పలేదు. తత్ అటువంటి స్థితిని, జ్ఞానాన్ని, శాంతిని, ఆనందాన్ని విద్ధి తెలుసుకో. ఎలా తెలుసుకోమన్నారు? పరిప్రశ్నేన సేవయా. అది ఆల్రెడీ పొందినటువంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి వారికెంత వచ్చని కాదు, మనకెంత రాదని తెలుసుకునే ప్రయత్నం చేసి అనన్యమైన సేవాభావంతో దానిని గన గ్రహించడానికి సంసిద్ధంగా నీ దేహానికి మనసుకు తర్ఫీజిచ్చుకుంటే తే ఉపదేక్ష్యంతి, వారు నీకు ఉపదేశిస్తారు. అంటే ఏమిటి? నీవు అర్హత సంపాదించినప్పుడు వాళ్ళు ఉపదేశిస్తారు. అందుకేం కావాలి? నీ శరీరేంద్రియ మనోబుద్ధులను తద్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయ అని మూడు ధర్మాలను విధించడం జరిగింది. అంటే ఏమిటి అర్థము? శాస్త్రజ్ఞానానికి ఏ విధంగా నిర్దుష్టత ఉన్నదో ఆధ్యాత్మికతకు కూడా ఖచ్చితమైన నిర్దుష్టత ఉందనే ఋషులందరూ చెప్పారు. అయితే ఆ నిర్దుష్టత అనుభవ జ్ఞానైక వేద్యం అని చెప్పారు. అనుభవం అన్నంత మాత్రాన అది అబద్ధం అంటావా? కుదరదు. ఎందుకంటే ముందు ముందు మనం ఇంకా చెప్పుకుంటాం. శాస్త్రజ్ఞానంలో ఎంత సంబద్ధత అసంబద్ధత ఏమిటి ఉన్నదో అట్లాగే ఆధ్యాత్మికత కూడా పూర్తిగా వివరణకు అందని అంశమని ఈ రెండూ కూడా, అంటే శాస్త్రజ్ఞానం యొక్క ఔన్నత్యం కూడా అంత గొప్పదని మనం చెప్పుకున్నట్టు అవుతుంది. దేన్ని కించపరిచినట్టు కాదు అది. అక్కడ ఆ రెండూ మానవుడి యొక్క శ్రేయస్సు కోసం ఉద్భవించినవే కనుక మనం ఆ రెండింటినీ సమంగా తులనాత్మకంగా ఆలోచించినట్లయితే ఏ జ్ఞానమైనా ప్రపంచంలో ఈనాడు ఉన్న జ్ఞానం, రేపు రాబోయే జ్ఞానం మరి ఏదైనా మానవ ప్రగతిశీలంగానే ఉంటుంది గనక, మానవ శ్రేయస్సే దాని లక్ష్యం గనక ఏ జ్ఞానమైనా ఆధ్యాత్మికత నుంచి వేరుగా ఉండటానికి అవకాశం ఉండదు. ఇది ఋషివాక్యం. సరేనండి, మీరు చెప్పారు, శాస్త్రవేత్తలు ఏమన్నారు? అదే ఆ శాస్త్రవేత్తలు ఏమన్నారో ఇప్పుడు దాకా మనం చెప్పుకున్నాం. గణిత శాస్త్ర సూత్రాలు వాస్తవానికి అన్వయించినంత వరకు అనిశ్చితాలు. ఈ సూత్రాలలో నిశ్చితమైన అంశము ఏదైతే ఉందో అది మామూలు వాస్తవానికి అన్వయించదు అని ఐన్స్టీన్ చెప్పిన మాట మనం మర్చిపోకూడదు. అంటే ఎట్లా అంటే, ఇప్పుడు నా మాట వింటున్న మీరందరూ ఈ మాట వినడం ప్రారంభించినప్పటికంటే ఇప్పుడు కొంత వృద్ధులమయ్యాం, పుట్టుక నుంచి దూరమయ్యాం, మరణానికి దగ్గరయ్యాం, కాదంటారా? మన జీవితంలో కొంత భాగం ఖర్చు అయిపోయింది. మన దేహంలో జీవకణాల్లో కొన్ని మృతి చెందాయి, కొన్ని పుట్టాయి. మన జీవ ప్రక్రియలన్నీ కాలగతిలో కొంతసేపు మార్పు చెందాయి. ఇంకా చెప్తే మన దేహమంతా పరిణామం చెంది మార్పు చెందే అనేక కణాల, అణువుల, పరమాణువుల సముదాయం కాదు, ఒక శక్తి తరంగ ప్రవాహం లాంటి ఒక ప్రవాహమే. అంటే చెప్పే నేను, వినే మీరు, మన చుట్టూ ఉండే ప్రపంచము ఒక రకమైన ఫౌంటైన్ లాంటిదన్నమాట. ప్రతి సెకండ్ అది కదులుతోంది. బుద్ధితో చూస్తే అంత కాదంటారా? కానీ మన అనుభవం ఏమిటి? స్థిరంగా ఉన్నట్టు. అంటే ఇప్పుడు చెప్పండి, శాస్త్రజ్ఞానము, తాత్విక జ్ఞానము ఈ రెండు ఒక సత్యం వైపు నడుస్తున్నాయని కాదనగలమా? అంటే ఏమిటి? మన దృష్టికి అన్వయించినదే నిర్దుష్టం అనడానికి కుదరదని నా ప్రతిపాదన. మన స్పర్శకు తెలిసింది వాస్తవం అంటానికి కుదరదు. ఎందుకంటే మనకుండే వేళ్లకు అటువంటి అనుభూతి కలిగిస్తే మెదడుకు అది ఉన్నట్టు అనుభూతి కలుగుతుంది. అందువల్ల దానికి ప్రత్యేకంగా తాకడమో, ఒరిపిడి కలిగించడం, ఒత్తిడి చేయటం అక్కర్లేదు. అంటే ఒక శాస్త్రీయ పరిశోధన అది. వాస్తవము, నిర్దుష్టము, నిశ్చయము అయిన జ్ఞానం అనేదే ప్రశ్నార్థకం అయినప్పుడు శాస్త్రజ్ఞానమైనా ఆధ్యాత్మిక జ్ఞానమైనా వాటి వాటి పరిధులలో అవి సత్యాన్ని మాత్రమే బోధిస్తాయని నమ్మమని పెద్దలు మనకి చాలా ప్రేమతో, ఓపికగా, సహనశీలంగా చెప్పిన విషయాన్ని సంస్మరిస్తూ మీ రూపంలోని పరమాత్మకు నమస్కరిస్తూ తర్వాత అంశాన్ని మళ్ళీ చెప్పుకుందాం.